ఏర్పాటు చేసేసి 12వ రోజు కావస్తుంది. నిజంగా ఆదిలాబాద్ జిల్లానే అంటేనే అప్పుడు ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు నుండి మొదలుకుంటే ఇప్పటికీ కూడా ఇది చాలా వెనుకబడినటువంటి జిల్లా. ఆదిలాబాద్ జిల్లా అంటేనే ఆదివాసుల జిల్లా. ఆదిలాబాద్ జిల్లా అంటేనే చాలా పేదలు ఉన్నటువంటి జిల్లా. ఈ జిల్లాలో ఎక్కువ మొత్తంలో ఆదివాసులు నివసిస్తారు. వాళ్ళు అడవులలో నివసిస్తారు. వాళ్ళు వ్యవసాయం మీద ఆధారపడి జీవిస్తారు. ఇక్కడ దాదాపుగా ఇక్కడ ఉన్నటువంటి ఆదివాసులు కావచ్చు, ఈ ప్రాంతంలో నివసిస్తున్నటువంటి ప్రజలు కావచ్చు, అందరూ కూడా ఇక్కడ చాలా అంటే వ్యవసాయం చేసుకున్నా కానీ ఉద్యోగ ఉపాధి అవకాశాలు లేక చాలా వేరే ప్రాంతాలకు వెళ్ళి జీవించుకునేటువంటి పరిస్థితి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ప్రాంతానికి అసలు సరిగ్గా రహదారులు కూడా లేకుండే. ఒకే ఒక్క ఏంటంటే మనకి ఒక అవకాశం ఆదిలాబాద్ మీదకెళ్ళి రైల్వే ఉంది కాబట్టి ఈ రైల్వే అవకాశం కూడా అంటే దూరం నుంచి కాకుండా అంటే దగ్గర నుంచి ఇలా ఆదిలాబాద్ టు ఆర్మూర్, ఇచ్చోడ, గుడత్నూర్ ఇలా ఆ విధంగా రైల్వే ఏర్పాటు చేస్తే చాలా బాగుంటుంది. ఎందుకంటే నాకు గతంలో నేను ఒక మాట విన్నానంట, 7 లక్షల హెక్టర్ల భూమి ఇక్కడ సాగు చేస్తారు. అందులో దాదాపుగా 5 హెక్టర్ల భూమిలో మరి పత్తి పంట వేయడం అనేది జరుగుతుంది. ఈ పత్తి పంటను మరి వాళ్ళకి మార్కెట్కు తీసుకెళ్ళాలి అంటే లారీలలోనో వ్యాన్లలోనో తీసుకెళ్ళాలి అంటే చాలా ఖర్చుతో కూడుకున్నటువంటి పని. కాబట్టి అలా రైలు మార్గం ద్వారా అయితే తక్కువ సమయంలో తక్కువ ఖర్చుతో ఎక్కువ మొత్తంలో తీసుకుపోయి వాళ్ళు మార్కెటింగ్ చేసుకునేటువంటి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అదే ఉపాధి ఉద్యోగ అవకాశాలు కూడా దొరికేటువంటి అవకాశాలు ఉంటాయి. పరిశ్రమలు ఏర్పాటు చేసుకునే అవకాశాలు ఉంటాయి. ఇక్కడ రిమ్స్ ఉంది. ఈ చుట్టుపక్కల ఆదివాసీ ప్రాంతాల వాళ్ళందరూ కూడా వైద్యం చేసుకోవడానికి రిమ్స్కు రావడం అనేది జరుగుతుంది. అదే బస్సు మార్గం అయితే చాలా ప్రయాణం చేయవలసి వస్తుంది. దగ్గరగా రైలు మార్గమై ఉంటే వాళ్ళు ఆ రైలు మార్గం ద్వారా వచ్చి అంటే ఒక 4 గంటలో 3 గంటలో ప్రయాణం అయితే చాలా ఈజీగా వచ్చి వాళ్ళు డ్యూటీలు చేసుకొని శనివారాలు వస్తే ఇంటికి పోయి మళ్ళీ సోమవారం కల్లా ఇంటికి వచ్చే పరిస్థితులు ఉంటాయి. అది అలా కాకుండా 10 గంటలు 15 గంటలు అంటే ఢిల్లీకి పోయి రావచ్చు, ఇంకేముంది ఇక్కడ చేసుకునే బదులు అనేటువంటిది ఒకటి ఉంటుంది. కాబట్టి మేము ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వాన్ని ఒకటే కోరుకునేది, ఆదిలాబాద్ జిల్లా వెనుకబడినటువంటి జిల్లా, ఆదిలాబాద్లో నివసిస్తున్నటువంటి చాలా మంది ప్రజలు కూడా అందరూ కూడా పేద ప్రజలు, ఉపాధి, ఉద్యోగ, విద్య అవకాశాలు లేకుండా చాలా ఇబ్బందులు పాలవుతున్నారు. ఇక్కడ ఒక పరిశ్రమలు, పెద్ద పెద్ద పరిశ్రమలు లేవు, అండ్ యూనివర్సిటీలు కూడా లేవు. కాబట్టి ఈ యొక్క రైల్వే అవకాశం ఏదైతే ఉందో అది తప్పకుండా తక్కువ సమయంలో ఈ ప్రాంతాలకు వచ్చే విధంగా, ఇక్కడ ఉన్నటువంటి సరుకులు ఎగుమతులు చేసుకునే విధంగా, దిగుమతులు చేసుకునే విధంగా, ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించుకునే విధంగా, ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసే విధంగా కేంద్ర ప్రభుత్వం తప్పకుండా నిర్ణయం తీసుకుంటుందనేసి మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే ఆదిలాబాద్ జిల్లా అంటేనే చాలా వెనుకబడినటువంటి జిల్లా, అభివృద్ధికి చాలా ఆమడ దూరంలో ఉన్నటువంటి జిల్లా. కానీ వ్యవసాయం మీద ఆధారపడేటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. కాబట్టి ఇక్కడ పరిశ్రమలు ఏర్పాటు చేయడానికి, యూనివర్సిటీలు కూడా ఏర్పాటు చేసేసి ఇక్కడున్న ప్రజలకి ఉద్యోగ అవకాశాలు, ఉపాధి అవకాశాలు తప్పకుండా కల్పిస్తుందనేసి మేము కోరుకుంటున్నాం. వీళ్ళ యొక్క నిజంగానే ఈరోజు ఇంత పెద్ద 12 రోజులుగా కొనసాగిస్తున్నారు దీక్ష. అన్న, మా సపోర్ట్ మీకు ఎల్లవేళలా ఉంటుంది, తప్పకుండా మీకు మేము సపోర్ట్ ఇస్తాము. మీ దీక్ష ఈ విధంగానే కొనసాగని, ప్రభుత్వం నుంచి ఏదో ఒక ఆలోచన తప్పకుండా వస్తుంది కాబట్టి అప్పటి వరకు మీ దీక్ష కొనసాగాలని, మళ్ళొకసారి కూడా మీ దీక్ష శిబిరానికి నేను తప్పకుండా వస్తాను, మీకు మద్దతు ఇస్తాను. మా రాష్ట్ర కమిటీ మానవ హక్కుల వేదిక నుంచి మా రాష్ట్ర కమిటీ దృష్టికి కూడా నేను తప్పకుండా తీసుకెళ్లి ఈ సమస్యను నేను తెలియజేస్తాననేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.